హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని Skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu dress materials చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ లెహెంగా సెట్స్, pattu dress materials, cotton dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri Bhargav pet నీల్భద్రి స్ట్రీట్లో Skp handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా shop name Skp handlooms అండి, Mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు మన దగ్గర ఉన్న dresses చూపిస్తానండి, pattu dress materials. ఇది వచ్చేసి మీకు బుటా dress అంటాము. మీకు బుటాస్ వస్తాయి, dress అంతా కూడా మీకు స్మాల్ బార్డర్తో వస్తుంది. 2.5 మీటర్ అండి ఇది టాప్. ఇది వచ్చేసి మీకు దుపట్టా, ఇది కూడా మీకు 2.5 మీటర్ వస్తుంది. ఆల్ ఓవర్ మీకు ఇలా బుటీస్ ఉంటాయి, సిల్వర్ జరీలో ఉన్నాయి కదా, ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు. 2.5 మీటర్ అండి ఇది చున్నీ టాపు. దీనికి వచ్చేసి బాటమ్ వచ్చేసి కాటన్లో వస్తుంది, 2 మీటర్లు వస్తుందండి ఇది. మీకు ఇలా ఫుల్ సెట్ వచ్చేసి 3 పీస్ సెట్ 2000 పడుతుంది. ఒకవేళ మీకు బాటమ్ వద్దనుకుంటే 1800 అండి దీని ప్రైస్. వీటిలో కలర్స్ ఉన్నాయండి, ఒక 30 కలర్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్. అవన్నీ చూపిస్తున్నాను, సైడ్ బై సైడ్ పెడుతున్నాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకుని మాకు మెసేజ్ చేయండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే పిక్స్ అడగండి, వాట్సాప్లో ఇస్తాము. ఇవన్నీ క్లియర్గా తీసిన పిక్స్ ఉంటాయి మా దగ్గర. మాకు ఆన్లైన్ ఉందండి, ఎవరైనా రీసెలర్స్ చూస్తుంటే కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ చేస్తాము. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు గోల్డ్ జరీలో ఉన్నాయి, సిల్వర్ జరీలో ఉన్నాయి. అన్నీ కూడా స్మాల్ బార్డర్ విత్ బుట్ట. ఆల్ ఓవర్ మీకు ఏంటంటే బుట్ట వస్తుంది, కొంచెం ప్లెయిన్ కంటే డిఫరెంట్గా బుటాతో వస్తాయి ఇవి. చూస్తున్నారు కదా, కలర్ షేడ్స్ అండి ఇవి. బ్లూకి రెడ్ కలర్ ఇది, ఇది వైట్లో పింక్, రాణి పింక్ అది. ఇదిగోండి మీకు డైరెక్ట్ కలర్స్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్గా కూడా కలనేతలో కూడా వచ్చున్నాయి. చాలా బాగుంటుందండి. చున్నీ కూడా మీకు ఇది పెద్దగా వస్తుంది. మీకు ఏంటంటే రెగ్యులర్గా మీకు తీసుకునే చున్నీలా కాకుండా ఇవి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, పెద్దగా ఉంటాయి.
మీకు ఫంక్షన్స్కి కానీ మీకు టీచర్స్ కానీ బాగా ఎక్కువ యూజ్ చేస్తారండి ఇవి. చిన్నపిల్లలు అయితే ఫంక్షన్స్కి యూజ్ చేస్తున్నారు. పట్టు dress material కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు బ్లూకి ఆరెంజ్ కలర్ కలనేతలు, షేడ్ చాలా డిఫరెంట్గా ఉంది. మీకు వైట్లో ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా క్రాస్ వీవింగ్లో వచ్చాయండి. ఇవండి వీటిలో కలర్స్. ఏదైనా సరే మీకు 2 పీస్ అయితే 1800 పడుతుంది. 2 పీస్ సెట్ అయితే టాపు చున్నీ పట్టు వస్తుంది. మీకు అలా బాటమ్ కావాలంటే మీకు 200 ఎక్స్ట్రా పడుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి కంచి బార్డర్లో వస్తుంది చున్నీ. ఇది 2.5 మీటర్ ఉంటుంది. ఏదైనా సరే మీకు 2.5 మీటర్ వస్తుందండి చున్నీ, టాప్ కూడా. బాటమ్ అయితే 2 మీటర్స్తో వస్తాయి. ఇవన్నీ ఇట్లా ఉంటుంది మీకు కాంట్రాస్ట్లో ఉంటుంది చున్నీ. బిగ్ బార్డర్ వస్తుంది కింద సైడ్, పైన వచ్చేసి మీకు స్మాల్ బార్డర్ ఉంటుంది. వీటిలో వచ్చేసి dress కి మీకు బార్డర్స్ అనేవి చేంజ్ అవుతాయి. కొన్ని ఏంటంటే పీకాక్ డిజైన్ వస్తుంది, కొన్ని ఇట్లా మీకు డైమండ్ డిజైన్ వస్తుంది, కొన్ని ప్లెయిన్గా ఉంటాయి. ఏదైనా సరే బిగ్ బార్డర్ ఇవి. ఇది వచ్చేసి మీకు టాప్ అండి, 2.5 మీటర్ వస్తుంది. ఇట్లా ప్లెయిన్గా వచ్చి కింద సైడ్ పెద్ద బార్డర్, పైన ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది. ఇలా 2 పీస్ సెట్ వచ్చేసి 2100 పడుతుంది మీకు. ఇవన్నీ కూడా కలర్స్ చూపిస్తున్నానండి. ఇందులో కూడా మీకు పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ ఉన్నాయి, కలనేతలు ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా బిగ్ బార్డర్ సెట్లు అండి ఇవి. ఓన్లీ మీకు 2.5 మీటర్ టాపు చున్నీ వస్తాయి పట్టులో, మంగళగిరి కాటన్ పట్టు మిక్స్లో, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్. ప్రైస్ వచ్చేసి 21 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇట్లా దీనికి వచ్చేసి పీకాక్ బార్డర్ ఉంది చూసారు కదా. ఇట్లా బార్డర్స్ అనేవి చేంజ్ అవుతాయి dress కి, సేమ్ బార్డర్స్ ఉండవు. ఇదిగోండి, ఇది వచ్చి ఇదో బార్డరు, లైన్స్ బార్డరు. ఇట్లా మీకు ఇది పీకాక్లోనే కొంచెం డిఫరెంట్ డిజైన్. ఇలా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతాయి. మీరు బుక్ చేసుకునే ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అన్నీ కూడా రెడీ టు షిప్పింగ్ అండి. వెంటనే మీకు బుక్ చేసుకున్న వెంటనే కొరియర్ చేస్తాము, డిలే ఏమి ఉండదు కొరియర్స్లో. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్తో డెలివరీ ఇస్తాము. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము. అలాగే హోల్సేల్ వాళ్ళు ఎవరున్నా కూడా కాంటాక్ట్ చేయండి, మీకు రీజనబుల్ ప్రైసెస్కి ఇస్తామండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు చెక్స్లో వస్తుంది. స్మాల్ బార్డర్ వచ్చి మీకు ఇలా మిడిల్ చెక్ వస్తుంది. ఇది బ్లాక్ కలర్లో ఉంటుందండి. ఇది చున్నీ చూసారు కదా, ఇట్లా ఉంటుంది. ఇలా మీకు బ్లాక్ కలర్ వస్తుంది చున్నీ అంతా, గోల్డెన్ చెక్స్ వచ్చాయి. ఇలా మీకు చివరన చున్నీ చివరన ఇలా మీకు కాంట్రాస్ట్లో ఉంటుంది. అదే మీకు టాప్ వస్తుంది మ్యాచింగ్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి 2.5 మీటరు. దీనికి కూడా టాప్కి కూడా మీకు ఏంటంటే చెక్స్ ఉంటాయి, మిడిల్ చెక్సే, స్మాల్ బార్డర్స్ వస్తాయి బోత్ సైడ్స్.
దీని ప్రైస్ వచ్చేసి 1800 పడుతుందండి. మీకు ఒకవేళ బాటమ్ కావాలంటే 2 మీటర్స్ వస్తుంది. కాటన్ బాటమ్, Mangalagiri ప్యూర్ కాటన్ వస్తాయి. అది వచ్చేసి విత్ బాటమ్ కావాలంటే 2000 పడుతుంది. ఇప్పుడు ఎక్కువగా లెగిన్స్ యూజ్ చేస్తున్నారు కదా, అందుకనేసి మేము వితౌట్ బాటమ్ కూడా ఇస్తున్నాము. ఇట్లా మీకు 2 పీస్ సెట్ వచ్చేసి 1800 అండి. మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి ఆరెంజ్ గ్రీన్ కలనేతలో వస్తుంది. ఇది ఆర్ బ్లూ గ్రీన్ కలనేత, పెసర గ్రీన్ అండి ఇది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నీ కూడా మీకు గోల్డెన్ వీవింగ్లో వచ్చాయి, గోల్డెన్ జరీ వీవింగ్లో వచ్చాయి ఇవి. ప్రజెంట్ మళ్ళీ గోల్డ్ ఎక్కువ అడుగుతున్నారు. ఇది వచ్చేసి పీకాక్ బ్లూకి పెసరగిరి అండి కలనేత. ఇవన్నీ కలర్స్ మీకు 20 to 25 colours ఉన్నాయి. ఇంకా వీటిలో కలర్స్ వస్తాయి. ప్రజెంట్ ఉన్నంత వరకు నేను వీడియోలో చూపిస్తున్నాను. వీటిలో నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తాము. మీకు all over India courier facility ఉందండి. మీకు యూనిఫామ్గా కావాలన్నా కూడా ఏదైనా ఐటమ్ చేసిస్తాము ప్రీ ఆర్డర్స్ తీసుకుని. ఇవండి వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు.